నిన్నయాల సర్పంచులు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లకే పెద్ద పెద్ద బంగ్లాలు, విల్లాలుంటున్నాయి. సిటీలనైతే కొంతమంది కార్పొరేటర్లకు ప్యాలెస్ అసొంటి ఇండ్లుంటున్నాయి. అసొంటిది కేంద్ర మంత్రి అయ్యుండి బండి సంజయ్ సార్కు ఇదివరకు సొంతిల్లే లేదట. ఇప్పుడే సార్ ఒక ఇంటి వాడైండట. అది కూడా మళ్ళా కొత్త ఇల్లు కొనలే, సెకండ్ హ్యాండ్ ఇల్లు కొని దానికి మళ్ళా రిపేర్లు చేసిండట.
కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న మోడీ సార్ చూపిన తొవ్వ తప్పకుండా నడుస్తున్నాడు కదా. ఎట్లనంటారా, సబ్కా సాత్ సబ్కా వికాస్ మేక్ ఇన్ ఇండియా అన్న మోడీ సార్ స్ఫూర్తితోటి ఇండ్ల రేట్లు మొగులు మీదకు వాకిన ఈ రోజులల్లా సంజయ్ అన్న సెకండ్ హ్యాండ్లో ఇల్లు కొన్నాడు. అది కూడా హైదరాబాద్లో కాదు, సొంతూరు కరీంనగర్లోనే. ఇగో ఇదే ఆ ఇల్లు. అన్న తీసుకున్నాక ఇక మంచిగా రిపేర్లు చేపిస్తున్నాడు. ఇప్పుడు మంచి రోజు చూసుకొని కొత్తింట్లో పోయే కార్యం పెట్టుకుంటాడట. 2 గుంటలున్న ఇంటికి 2 లక్షలు తక్కువ కోటి రూపాయలు అయినాయట. కోటి రూపాయలు అంటే అన్నకేంది అలకైనా ఇచ్చి ఉంటాడు తీ అనుకునేరు సుమి. సంజయ్ అన్న చేతి మీదకెంచి డౌన్ పేమెంట్ కట్టింది 10 లక్షలైనట. కడుమ 85 లక్షలు బ్యాంకులో హోమ్ లోన్ తీసుకొని కొన్నాడట. సంజయ్ అన్న కరీంనగర్లో 2 సార్లు కార్పొరేటర్ అయిండు, 2 సార్లు ఎంపీ అయిండు, ఇప్పుడు కేంద్ర మంత్రి అయిండు. కానీ ఇన్నోదులు ఇల్లు ఉండాలనే ఆలోచనే చేయలేదట. సారోళ్ళ మేడం బ్యాంకులో పనిచేస్తుంది కదా, ఇక మనకు గూడు ఉంటేనే ఇలువ అని ఇన్నేళ్లకు ధైర్యం చేసి హోమ్ లోన్ తీసుకొని కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొన్నారట. ఇన్నొద్దులు సంజయ్ అన్న అత్తగారు వాళ్ళు ఇచ్చిన ఇంట్లోనే ఉంటుండేనట. ఇప్పటికన్నా మా అన్న ఓ సంతిల్లు కొన్నాడని మస్తు ఖుషి అవుతున్నారు సంజయ్ అన్న అభిమానులు. మరి సంజయ్ అన్న క్యాడర్ ఏమో పెద్దగా ఉంటుంది, ఇల్లేమో గింత చిన్నగా ఉన్నది అనుకునేరు. కానీ సంజయ్ అన్న మనసు చాలా విశాలమైనది కాబట్టి అట్లేం అనుకోడు తీరి. సంజయ్ అన్న మంత్రి అయినాక ఇన్నేళ్లకు కొత్తగా ఇల్లు కొన్నందుకైనా ఈఎంఐ సబ్సిడీ ప్లాన్ ఏదన్నా ఇస్తే బాగుండు కదా సర్కారోళ్ళు. ఇల్లు సెకండ్ హ్యాండ్ కావచ్చు కానీ లోపల పంచులు మాత్రం ఫుల్ ఫ్రెష్ ఉంటాయని ఇక సంజయ్ అన్న అభిమానులు ఫ్యాన్స్ మస్తు సంభ్రమవుతున్నారట.